voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే ఆర్ద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మిథున రాశి కింద పరిగణిస్తాం. ఈ మిథున రాశికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు సప్తమ స్థానంలో తన సొంత క్షేత్రంలో ధనుసు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఈ మిథున రాశి వాళ్ళకి జీవిత భాగస్వామి రీత్యా కానీ వ్యాపార భాగస్వాముల రీత్యా కానీ మంచి శుభవార్తలు వినటం అనేటువంటిది జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మంచి వివాహ యోగ్యమైన కాలంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. అలాగే సంతాన పురోభివృద్ధి కోసం కోరుకునేటువంటి వాళ్ళకి సంతాన పురోభివృద్ధి ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల చాలా బాగుంటుంది. అలాగే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో వాళ్ళకి చక్కటి సత్సంతానం ఈ మాసంలో కలిగేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. ఈ గురువు యొక్క అనుగ్రహ దృష్టి మిథున రాశి వాళ్ళ మీద సంపూర్ణంగా ఈ మాసం అంతా కూడా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ రాహువు మిథున రాశిలో సంచారం చేయటం వల్ల, అంటే ఆ జన్మరాశిలో సంచారం చేయటం వల్ల కొద్దిపాటి పనుల్లో ఆటంకాలు, చేసేటువంటి ప్రయత్నాలు కొన్నిసార్లు ఫెయిల్ అవ్వటం, అలాగే ఎంతో ప్రయత్నం చేసి కొద్దిపాటి ఫలితాలు పొందటం వంటి కొన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలను కూడా రాహువు వీళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. రాహువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందటానికి ఈ మిథున రాశి వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క ఆలయాన్ని దర్శించండి. అలాగే రాహుకాల దీపారాధన చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. రాహు యొక్క అనుగ్రహం కోసం ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేసినా కూడా మంచి ఫలితాలని పొందగలుగుతారు. ఎలాగంటే మంగళవారం పూట మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో అభిషేకం చేసి ఆ రోజు మంగళవారం రోజు రాత్రికి ఉపవాసం ఉండి మంగళవారం నియమాల్ని గనక పాటించగలిగితే ఈ రాహు యొక్క పరిపూర్తి అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. అలాగే రాహుగ్రహ అధిదేవత అయినటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన కానీ, అలాగే లలితా సహస్రనామ పారాయణ కానీ చేసేటట్లయితే రాహు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మిథున రాశి వాళ్ళు ఈ మాసంలో పొందగలుగుతారు. ఈ రాహు అనుగ్రహం గనక సంపాదించేటట్లయితే వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పూర్తి స్థాయిలో విజయాన్ని సాధించటం అనేటువంటిది జరుగుతుంది. రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఈ రాహువు యొక్క అనుగ్రహాన్ని ఈ మాసంలో తప్పకుండా సంపాదించుకోవాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. రాహు యొక్క ప్రతికూలమైన ఫలితాలని తొలగించుకుని అనుకూలమైన ఫలితాలని పొందకపోయేటట్లయితే ప్రజాగ్రహానికి గురయ్యేటువంటి పరిస్థితి, అలాగే పై అధికారులైతే వాళ్ళపై అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఏది ఏమైనప్పటికీ సప్తమ స్థానంలో గురుడు ఈ సప్తమ శుభ దృష్టితో మిథున రాశిని చూడడం వల్ల వచ్చేటువంటి ఈ ఆటంకాలు, ఇబ్బందులు అన్నీ కూడా బాగా గాలి వచ్చినప్పుడు మేఘాలన్నీ చెదిరిపోయినట్లుగా ఆ ఇబ్బందులన్నీ కూడా చెదిరిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక ఈ రాహు యొక్క అనుగ్రహాన్ని సంపాదించండి. దానివలన అకస్మాత్తుగా ప్రజాభిమానం గెంటుకు వెళ్ళి చక్కటి పదవిని అలంకరించగలుగుతారు. అలాగే అధికారులైతే మంచి పేరు ప్రతిష్టల్ని అకస్మాత్తుగా పొందేటువంటి పరిస్థితి, ఓవర్ నైట్ స్టార్స్ అయ్యేటువంటి పరిస్థితి రాహువు కలుగ చేస్తాడు గనక ఆ రాహువు యొక్క అనుగ్రహాన్ని ఈ మిథున రాశి వాళ్ళు పొందడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే ఈ అష్టమ రాశిలో ఈ శనీశ్వరుడు మకర రాశిలో తన సొంత క్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ అష్టమ శని సంచార ఫలితం అనేటువంటిది మిథున రాశి వాళ్ళ మీద చాలా కాలంగా ఉంది, ఇంకా చాలా కాలం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ అష్టమ శని ప్రభావం వలన మానసికమైనటువంటి ఆందోళనలు, కుటుంబపరమైనటువంటి చిక్కులు, చేసేటువంటి పనిలో తృప్తి పొందకపోవటం, అలాగే ఎంత చేసినా కూడా గుర్తింపు లభించకపోవటం, ఇటువంటి దుష్పరిణామాలు, అనారోగ్య సమస్యలు ఈ అష్టమ శని సంచారం వల్ల మిథున రాశి వాళ్ళకి కలిగేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. ఈ ఇబ్బంది నుంచి తప్పించుకోవటానికి మిథున రాశి వాళ్ళు ప్రతి శనివారం నియమం తప్పకుండా మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో నీలం రంగు వస్త్రాలను సమర్పించటం కానీ, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవటం కానీ, ఈ శనివారం నాడు దర్శనం చేసుకోవటం కానీ చేసేటట్లయితే శనీశ్వరుడి యొక్క శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇంకా ఇంట్లోనే ఉండేటువంటి, ఈ గృహంలోనే ఉండేటువంటి సింపుల్ రెమెడీ ఏమిటంటే, ప్రతిరోజు మధ్యాహ్నం పూట 11 గంటల నుంచి 1 గంట లోపల కాకులకి ఆహారం పెట్టేటట్లయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా మిథున రాశి వాళ్ళకి కలుగుతుంది. అలాగే మరొక పరిహారం ఏంటంటే, మీ దగ్గరలో ఉన్నటువంటి నల్ల కుక్కలకి రొట్టెలు గనక పెట్టగలిగేటట్లయితే శనీశ్వరుడి యొక్క దోషం అనేటువంటిది తొలగిపోతుంది. మరొక రెమెడీ ఏంటంటే, ప్రతి శనివారం కాలభైరవాష్టకాన్ని గనక చదివేటట్లయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని గనక ఈ మాసంలో మిథున రాశి వాళ్ళు పొందేటట్లయితే తిరుగులేని విజయాలని నమోదు చేసుకోగలుగుతారు. మంచి అధికారయుతమైనటువంటి పదవులను చేపట్టగలుగుతారు. ఆర్థికంగా మంచి లాభాల బాట పట్టేటువంటి పరిస్థితి స్పష్టంగా ఏర్పడుతుంది. ఇక ఈ కుజుడు అనేటువంటి ఈ కుజ గ్రహం ఏదైతే ఉందో మీనరాశిలో మిథున రాశి వశాత్తు దశమ స్థానంలో ఆగస్టు ప్రథమార్థం వరకు సుమారుగా సంచారం చేస్తున్నాడు. తదుపరి లాభస్థానంలో స్వంత క్షేత్రమైనటువంటి మేషరాశిలో సంచరిస్తున్నాడు. ఈ కుజగ్రహ అనుగ్రహం అనేటువంటిది మిథున రాశి వాళ్ళకి పుష్కలంగా ఉంది. అయినప్పటికీ ఈ దశమ స్థానంలో సంచరించినంత కాలం కొద్దిగా వాక్పారుష్యం అంటే కఠినమైనటువంటి మాటలు మాట్లాడటం కానీ, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అనేటువంటి స్పృహ కూడా లేకుండా టక్కున ఉన్న మాట ఉన్నట్లుగా మొహాన మాట్లాడేటువంటి అలవాటుని ఏర్పరుస్తుంది. అది మీరు ప్రయత్నపూర్వకంగా తగ్గించుకోవాల్సిందిగా ఈ మాసంలో మిథున రాశి వారికి తెలియచేయటమైనది. అంటే మీ ఉద్దేశం ప్రకారం మేము నిజమే చెప్పాం, కరెక్ట్గానే మాట్లాడాం, అబద్ధం ఆడలేదు, మేము నిజాయితీగానే ఉన్నాం కనుక మేము ఇది నిజం ఇవాళ చెప్తే ఏంటి, రేపు చెప్తే ఏంటి, ఎదురుగా చెప్తే ఏమిటి, చాటుగా చెప్తే ఏమిటి అని అనుకునేటువంటి పరిస్థితి ఈ మాసంలో ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా మీరు అటువంటి అనవసరమైనటువంటి వాగ్వివాదాల్లో వేలు పెట్టకుండా బయటపడటం అనేటువంటిది ఈ మాసం మరింత మీకు శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే అనవసరమైనటువంటి వాగ్వివాదాల్లోకి తలపెట్టేటట్లయితే కొద్దిపాటి ఆర్థిక నష్టాలు, కష్టాలు, ప్రజాగ్రహం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది గనక ఈ విషయంలో మిథున రాశి వాళ్ళు ఈ మాసం కాస్త జాగ్రత్త వహించవలసినదిగా సూచించినటువంటిది. అంటే కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోండి. ఇకపోతే ఈ మాసంలో రాచరికానికి, అధికారానికి, పదవులకి, అలాగే మంచి జ్ఞానానికి, శక్తి సామర్థ్యాలకి ప్రతీక అయినటువంటి రవి యొక్క అనుగ్రహం ఈ మిథున రాశి వాళ్ళకి ఈ మాసం అంతా సంపూర్ణంగా ఉంది. కనుక ఈ రవి మరింత శుభ ఫలితాలని పొందటానికి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, లేదా ఆదిత్య హృదయం పారాయణ చేయండి. అలా చేసేటట్లయితే ముఖ్యంగా రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ ఎవరైతే ప్రమోషన్స్ కోరుకుంటారో, ఎవరైతే ట్రాన్స్ఫర్స్ కోరుకుంటారో వాళ్ళు ఆదిత్య హృదయ పారాయణ చేసినా, ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేసినా వాళ్ళు అనుకున్నటువంటి మంచి పదవులకి, ప్రదేశాలకి వెళ్ళగలుగుతారు. చక్కటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు చేయించుకోగలుగుతారు. ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక మిథున రాశి వారికి వివాహం కాని వారికి వివాహ యోగ్యమైన కాలం, మంచి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ మిథున రాశి వాళ్ళకి జన్మరాశిలోనే ఈ మాసం మొత్తం శుక్రుడు సంచరిస్తున్నాడు. దానివలన భోగభాగ్యాలకి కానీ, చక్కటి నూతన గృహ వాహనాలకి కానీ, వస్త్ర అలంకారాలకి కానీ లోటు లేకుండా గడిచిపోయేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే మిథున రాశి వాళ్ళకి ఈ మాసం ఒక 30 నుంచి 40% వరకు మాత్రమే ఇబ్బందికరమైన ఫలితాలు ఏర్పడుతున్నాయి. ఇబ్బందులు అనేవి తాత్కాలికంగా ఉంటాయి, కొద్దిగా మాత్రమే ఉంటాయి. ఈ కించిత్ అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడినప్పటికీ కొద్ది స్థాయిలో ఉండటం అనేటువంటిది సంతోషించదగినటువంటి పరిణామం. మిగిలిన 70% మంచి శుభ ఫలితాలు అనేటువంటిది ఈ మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అలాగే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు, డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్, రైతులు వీళ్ళందరికీ కూడా మంచి లాభదాయకంగా ఉంది. మంచి పేరు ప్రతిష్టలు, సమాజంలో పలుకుబడి, గౌరవం పొందగలుగుతారు. ఇక ఓవరాల్గా ఆలోచించినట్లయితే మిథున రాశి వాళ్ళకి ఎక్కువ శాతం శుభ ఫలితాలే కలుగుతున్నాయి. కొద్దిపాటి ఇబ్బందుల్ని కూడా నేను చెప్పిన పరిహారాలను చేసుకుని వాటి నుంచి బయటపడి మిథున రాశి వాళ్ళు చక్కగా మంచి ఆర్థిక అభివృద్ధితో చక్కటి కుటుంబ జీవితాన్ని గడపాలని, గడుపుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.